సంకటనాశన గణేశ స్తోత్రం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాస స్మరే నిత్య మాయుష్కమార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రన్ మోక్షార్థి లభతే గతిం. జపత్కేన పతిస్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయాత్ తస్య విద్య భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీ నారదపురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. అర్థం: నారదుడు ఇలా పలికెను. ఆయుష్షు పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, కోరికలు నెరవేరాలని కోరుకునే భక్తులు నిత్యం గౌరీపుత్రుని వినాయకునికి శిరస్సు వంచి ప్రణమిల్లవలెను. మొదట వంకర తిరిగిన తొండము కలిగిన వాడై, రెండు ఒకే దంతము కలిగినవాడుగా, మూడు నల్లని ఎరుపెక్కిన కన్నులు కలవానిగా, నాలుగు ఏనుగు ముఖం కలవానిగా గణేశుని భావింపుము. ఐదు పెద్ద ఉదరము కలవానిగాను, ఆరు శత్రువుల పట్ల క్రూరంగా ప్రవర్తించిన వానిగాను, ఏడు విఘ్నములను తొలగించువానిగాను, ఎనిమిది పొగ వంటి తెల్లని శరీరకాంతి కలవానిగాను విఘ్నేశ్వరుని భావించుము. తొమ్మిది బాలచంద్ర రేఖ నుదుటను కలవానిగా, పది విశిష్టమైన నాయకునిగా, పదకొండు ప్రమద గణములకు అధిపతిగా, పన్నెండు ఏనుగు ముఖం కలవానిగా వినాయకుణ్ణి భావించుము. సంకటం అంటే కష్టం, నాశనం అంటే నాశనం చేయడం. అంటే మనకొచ్చిన కష్టాన్ని నాశనం చేయడానికి, మనం చేసే పనుల్లో విఘ్నాలు తొలగడానికి ఆ విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. ఆ శ్లోకాల్లో ముందుగా చెప్పుకునేది సంకటనాశన గణేశ స్తోత్రం. ప్రతిరోజు మూడుసార్లు చదివితే సకల కష్టాలు తొలగిపోతాయని, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని, ఎంతటి కష్టాన్నైనా బుద్ధి బలంతో జయించే శక్తి సమకూరుతుంది.